రజనీ గారు ఒక మాట అడుగుతున్నాం మిమ్మల్ని. 25 ఏళ్ల ముందు చంద్రబాబు నాయుడు గారు కంప్యూటర్లు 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 అంటే చాలామంది ఏమన్నారు, మాలాంటి వాళ్ళం కూడా కంప్యూటర్లు కూడు పెడతాయన్నారు. అలాంటి కంప్యూటర్లు కూడు పెట్టాయి, గూడు పెట్టాయి, దశ దిశ మార్చాయి. అంటే ముందు చూపుతో ముందుగానే ఈ దేశంలో ఏ ముఖ్యమంత్రికి ఆలోచన ఆనాడు చంద్రబాబు గారికి వచ్చింది. మరి ఈనాడు ప్రపంచం అంతా quantum valley, quantum valley, quantum valley అంటుంది. అదే క్వాంటమ్ వ్యాలీ ఈ దేశంలో ఏ ముఖ్యమంత్రి చేపట్టని విధంగా ఆ దిశగా ఆలోచన సాగిస్తూ ఉన్నాడు.
అంటే ఇంత విజనరీని మీరు తెలుసుకోవడానికి, మీరు శోధించడానికి 25 ఏళ్ళు టైం పట్టింది.
ఖచ్చితంగా జీవితం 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 ఒక అనుభవం.
నాకు బాగా గుర్తు సార్.
గతాన్ని గుర్తుంచుకో, భవిష్యత్తు నిర్మించుకో. జీవితంలో ప్రతి అడుగు కూడా ఒక పాఠం. రాజకీయాలు ఎప్పుడు కూడా నిరంతర విద్యార్థులమే. ఎందుకు చెప్పానంటే మీకు ఈ రెండు ఎన్టీ రామారావు గారిలో ఉండే పట్టుదల, ప్రజల కోసం చేయాలనే తపన, ఇచ్చిన మాట తప్పకుండా పోవటం, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారిలో ఉండే ఒక భవిష్యత్ దర్శిని, భవిష్యత్ దిక్సూచి, ఒక సమర్థ నాయకత్వం, ఒక మంచి సంక్షోభాల సమయంలో కూడా ఏదైతే కష్టపడి పనిచేసే తత్వం, ఇవన్నీ కలిసి నారా లోకేష్ గారిలో ఉన్నాయి. నేను చెప్పడం కాదు, నారా లోకేష్ గారు పాదయాత్ర ప్రారంభించకముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, సోషల్ మీడియా, వైసీపీ మీడియా ఏం మాట్లాడింది, ఈరోజు అదే YSR Congress party media, social media సైతం నారా లోకేష్ గారిని అభినందించ తప్పనిసరి పరిస్థితి. నారా లోకేష్ గారు ఆంధ్ర రాష్ట్రంలో చేపట్టినటువంటి ఆ పాదయాత్ర ప్రజలకు భరోసా, కార్యకర్తలకు నమ్మకం, కార్యకర్తల దగ్గర చేశాయి.
మీరు చంద్రబాబు టీమా, లోకేష్ టీమా?
Telugu Desam party team.